Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే మనం dragon flower ఫ్రూట్గా మారాయో లేదో అయితే మనం చూద్దామండి. అసలు ఈ ఫ్రూట్స్ చూసారండి ఎలా వచ్చేసాయో. ఏప్రిల్ నెలలో మనకి ముందుగానే స్టార్ట్ అయిపోయాయండి ఫ్రూట్స్ అయితేనే. ఈ విధంగాను చాలా చక్కగా అయితే ఫ్రూట్గా మారబోతున్నాయండి. డ్రాగన్ ఫ్రూటు ఇవి బర్డ్స్ అలానే ఫ్లవర్స్ కూడా మనకి వస్తూ ఉన్నాయండి. ఈసారి ఫ్రూట్స్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు అనుకుంటున్నాను ఈ ఇయర్. అవి బాగా పైకి చూసారా, అసలు పాలినేషన్ జరిగిందా లేదా, ఫామ్ అయిందా లేదా అనేది చూద్దామండి. ముందుగా అయితే మనం డ్రాగన్ కటింగ్స్ చేసాం కదండి. కటింగ్స్ చేసిన తర్వాత ప్రతి కొమ్మ కొమ్మకి కూడా చిన్న చిన్న స్టెమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. 1 వీక్ అయింది కదా ఇది పసుపు పెట్టి. దీని ఈ కొమ్మ పక్క నుంచి అయితే చిన్న చిన్న కొమ్మలు అయితే వస్తూ ఉంటాయి. కొమ్మలు ఎక్కువ వచ్చాయనుకోండి మనకి ఫ్రూట్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. పైన చూసారండి చిన్నగా స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్న కొమ్మలు. ఇదిగోండి చూసారా, ఇది కూడా న్యూ స్టెమ్మే, కొత్తగా వచ్చిన కొమ్మలేవి. మనకి ఇలా ప్రతి కొమ్మ కొమ్మకి కూడా చాలా చక్కగా అయితే వచ్చేస్తాయండి. కొమ్మలు ఎక్కువ వచ్చాయంటే ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ వస్తాయి. ప్రతి స్టెమ్కి కూడా ఈ విధంగా అయితే కొమ్మలు చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇకపోతే డ్రాగన్ ఫ్లవర్ అయితే వచ్చిందండి. డ్రాగన్ ఫ్లవర్కి పాలినేషన్ కంపల్సరీనా అంటే ఏం కాదండి, ఇవి సెల్ఫ్ పాలినేషన్ అయితే అయిపోతుంది. కాకపోతే మన మిద్దె తోట మీద మనకి ఎక్కువ హనీబీస్ అవి ఉండవు కదండి, అందుకోసం అయితే మనం ఇలా హ్యాండ్ పాలినేషన్ చేసామనుకోండి, పిప్పడి తీసుకొని ఇలా చేసామనుకోండి 100% అయితే మనకి ఫ్రూట్గా మారిపోతుంది. ఈ విధంగాను అదే మనకి ఈ విధంగా కాకుండా ఎలా ట్యాప్ చేసామనుకోండి, ఫ్లవర్ ఉంటుంది కదా, ఫ్లవర్ని మనం కొద్దిగా ఇలా ట్యాప్ చేసామనుకోండి చక్కను, అలా కూడా పాలినేషన్ అయిపోతుంది. మనకి చిన్న చిన్న చీమలు ఉంటాయి కదండి, అవి కూడా పాలినేషన్ చేసేస్తాయి. కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. వాటంతట అవి అయితే కొన్ని కొన్ని ఫ్లవర్స్ పాలినేషన్ అయితే అయిపోతుంటాయి. అలా అవినాయండి ఈ పైనవి చూసారా, నాకు అందలేదు, అయినా సరే చాలా చక్కగా అయితే ఫ్రూట్ అవ్వడానికి రెడీ అవుతున్నాయి ఈ విధంగానే. చూసారు కదండి, మన డ్రాగన్ అయితే ఫ్రూట్ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇదండి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.